హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక లక్ష్మి మదన్ తాళి కట్టబోయే సమయానికి కళ్ళు తిరిగి పడిపోవడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ లక్ష్మి లక్ష్మి ఏమైందమ్మా అని కంగారు పడుతూ అందరూ పిలుస్తూ ఉంటారు. అంతలో అక్కడికి పండు వచ్చి విహారి బాబు, లక్ష్మి అమ్మ విషం తాగేసింది బాబు అని చెప్పడంతో ఇక అందరూ మరోసారి షాక్ అయిపోతూ విహారి లక్ష్మి లక్ష్మి లే అని పిలుస్తూ ఉంటాడు. ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక విషం తాగడానికి ఎంత బాధపడి ఉంటావమ్మా అని మనసులో అనుకుంటూ విహారి అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్ళు అని వసుధ చెప్పడంతో విహారి లక్ష్మిని ఎత్తుకొని లక్ష్మి లే లక్ష్మి లే అని పిలుస్తూనే లక్ష్మిని తీసుకుని వెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. లోపల లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. మదన్ విహారి చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో డాక్టర్ బయటికి రావడంతో డాక్టర్ ఇప్పుడు తన కండిషన్ ఎలా ఉంది అని అడుగుతూ ఉండగా తన కండిషన్ చాలా సీరియస్ గా ఉందండి, పేషెంట్ మా ట్రీట్మెంట్ కి రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పడంతో ఇక విహారి మదన్ ఇద్దరు షాక్ అయిపోతూ ప్లీజ్ అండి తనని మీరే ఎలాగైనా సేవ్ చేయాలి అని మదన్ అడుగుతూ ఉంటాడు. మా ప్రయత్నం మేము చేస్తామండి అని చెప్పేసి డాక్టర్ వెళ్తూ ఉంటుంది. ఇక విహారి లోపల ఉన్న లక్ష్మిని చూస్తూ బాధపడుతూ ఉండగా అంతలో తన ఫ్రెండ్ ఫోన్ చేసి విహారి ఏంట్రా ఎప్పుడొస్తావురా, అంకుల్ వాళ్ళకి నిజం ఎప్పుడు చెప్తావురా అని అడుగుతుండగా పెళ్లి జరగలేదురా అని లక్ష్మి పెళ్లి పీటల మీదే విషం తాగి పడిపోయిన విషయం అంతా కూడా చెప్పగానే అయ్యో ఇప్పుడు ఎలా ఉందిరా అని అడుగుతూ తన కండిషన్ చాలా సీరియస్ గా ఉంది, డాక్టర్స్ కూడా లక్ష్మి బ్రతికే ఛాన్స్ తక్కువని చెప్తున్నారు అని విహారి చెప్పడంతో ఇప్పుడు ఎలారా, ఆంటీ అంకుల్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదరా, వాళ్ళకి జరిగింది చెప్పి తీసుకురానా అని అడుగుతుండగా వద్దురా, వాళ్ళకి ఈ నిజం తెలిస్తే తట్టుకోలేరు, అలాంటిది కనక మహాలక్ష్మి పరిస్థితి ఇలా ఉందని తెలిస్తే చాలా ప్రమాదం అని విహారి అంటాడు. మరి ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలరా అని అడుగుతుండగా ఒక పని చెయ్, ప్రస్తుతానికి ఏదో ఒకటి చెప్పి హోటల్లో ఉంచే అని చెప్పడంతో సరేరా జాగ్రత్త అని ఫోన్ పెట్టేసి ఆదికేశవుల దగ్గరికి వెళ్ళగానే ఏంటి బాబు మా అమ్మాయి అల్లుడు ఇంతవరకు రాలేదు అని అడుగుతుంటారు. వాళ్ళిద్దరికి ఏదో ఎమర్జెన్సీ పనిపడి ఇద్దరు బయటికి వెళ్ళారంట అని చెప్తూ ఉండగా మమ్మల్ని కలవడం అంటే మా అల్లుడు గారికి మా అమ్మాయికి అంత ఎమర్జెన్సీ పని ఏముంటుంది బాబు అని గౌరీ అడగడంతో తెలిసిన వాళ్ళకి బాగాలేకపోతే చూడటానికి వెళ్ళారంట అని చెప్తూ ఉండగా సర్లే వాళ్ళు వచ్చేదాకా ఇక్కడే ఉంటాంలే అని ఆదికేశవ్ అంటాడు. విహారీ మిమ్మల్ని ఇద్దరిని హోటల్లో ఉండమన్నాడు అంకుల్ అని చెప్పడం హోటలా అని గౌరీ అంటుంది. అవునంటీ వాళ్ళ పని అయిపోగానే మిమ్మల్ని కలుస్తానన్నారు అని చెప్పగానే ఈ గౌరీ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు, పాపం వాళ్ళు ఏం కంగారులో ఉన్నారో ఏంటో, రా వెళ్దాం అని గౌరీ ఆదికేశవులు ఇద్దరు కూడా అతని వెంట వెళ్తూ ఉంటారు. మరోవైపు హాస్పిటల్లో లక్ష్మి పరిస్థితి చాలా క్రిటికల్ గానే ఉంటుంది. డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేయడానికి చాలా శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అంతలో నర్స్ బయటికి రావడంతో నర్స్ లక్ష్మికి ఎలా ఉంది అని విహారీ అడుగుతూ ఉండగా డాక్టర్ గారు చెప్తారు సార్ అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. ఇక విహారీ చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో మదన్ విహారీ ఎందుకు తను ఈ పనిచేసింది అని అడుగుతూ ఉంటాడు. వెంటనే విహారీ తనకి లక్ష్మికి జరిగిన పెళ్లి గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అంతలో మదన్ తన లోపల ఎంత బాధ లేకపోతే తను పాయిజన్ తీసుకొని ప్రాణాలు తీసుకోవాలి అన్నంత నిర్ణయం తీసుకుంటుంది. తనకి నాతో పెళ్లి ఇష్టం లేదా, తనకి నేనంటే ఇష్టం లేదా, ఇష్టం లేకపోయినా అందరూ పెళ్లి చేసుకోమని బలవంతం చేయడం వల్లే తను ఇలా పాయిజన్ తీసుకుందేమో, అసలు తన మెడలో ఆ తాళిట్రా, తనకి ఇంతకు ముందే పెళ్ళయిందా, తనకి భర్త ఉన్నాడా, ఉంటే అసలు తన భర్త ఎవరో ఏంటి, ఇన్ని రోజులు తను ఎందుకు చెప్పలేదురా అని మదన్ ప్రశ్నిస్తూ ఉండగా ఇక విహారీ మాత్రం జరిగిపోయిన వాళ్ళ పెళ్లి గురించే తలుచుకుంటూ ఉంటాడు. తన భర్త మీద ఇష్టంతోనే తను ఈ పని చేస్తుందిరా అని మదన్ అంటూ ఉండగా, నీ దగ్గర చాలా ప్రశ్నలు ఉన్నాయరా, కానీ ఇప్పుడు ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పడం కంటే లక్ష్మి ప్రాణాలతో బయటపడటం ముఖ్యంరా అని విహారీ చెప్తూ ఉండగా అందులో డాక్టర్ బయటికి రావడంతో డాక్టర్ తన పరిస్థితి ఎలా ఉందని అడగగానే హోప్ లేదు సార్, తను తాగింది చాలా పవర్ఫుల్ విషయం, మా ట్రీట్మెంట్ కి తను అస్సలు రెస్పాండ్ కావట్లేదు, ఈ కండిషన్ నుంచి తను కోలుకోవడం చాలా కష్టం, అయినా సరే మా ప్రయత్నం మేము చేస్తాం, ఇక తన్ని ఆ దేవుడే కాపాడాలి అని చెప్పేసి డాక్టర్ వెళ్ళటంతో విహారీ మదన్ ఇద్దరు షాక్ అయిపోతారు. మదన్ ఏమో లక్ష్మిని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. విహారీ మాత్రం అక్కడి నుంచి వెళ్తూ మదన్ తనని అడిగిన ప్రశ్నల గురించే తలుచుకుంటూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు.